మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లైంగిక వేధింపుల ఆరోపణలపై కర్ణాటక MP Prajwal Revanna Twitter X వేదికగా స్పందించారు. తాను బెంగళూరులో లేని కారణంగా సిట్ విచారణకు హాజరు కాలేదని తెలిపారు. ఈ క్రమంలోనే సిట్తో తమ న్యాయవాది మాట్లాడారని ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ వెల్లడించారు. సిట్ అధికారుల విచారణకు పూర్తిగా సహకరిస్తానని ఆయన స్పష్టం చేశారు. అతి త్వరలోనే నిజం ఏంటనేది బయటకు వస్తుందని తెలిపారు. అయితే లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై జేడీఎస్ సస్పెన్షన్ వేటు వేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.